హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఈరోజు వీడియోలో నేను మీకు వంకాయతో అయితే మనం చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా, లైక్ వంకాయ మసాలా అని, గుత్తి వంకాయ అని చెప్పేసి, లేదంటే వంకాయ పచ్చడి అని చెప్పేసి. అలా కాకుండా ఈరోజు ఈ వీడియోలో నేను మీకు వంకాయ పచ్చికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చేసి చూపించబోతున్నానండి. అది ఎలానో చూసేయండి. ఇంకా దీనికోసం అయితే నేను ఫస్ట్ అయితే ఒక హాఫ్ కిలో వంకాయలు అయితే తీసేసుకున్నాను. ఇవి కూడా ముదిరిపోయినాయి కాకుండా లేతగా ఉండే అయితే తీసేసుకోండి. అప్పుడు కర్రీ మనకు చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. వీటిని అయితే మనకు నచ్చినటువంటి సైజులో పీసెస్ కింద అయితే కట్ చేసేసుకోండి. ఇలా వంకాయలు మనం ఎప్పుడు కట్ చేసినా సరే సపరేట్ ఒక బౌల్లో అయితే వాటర్ తీసేసుకుని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుని మనం కట్ చేసినటువంటి పీసెస్ ఎప్పటికప్పుడు అయితే ఆ వాటర్లో అనేది వేసేసుకుంటూ ఉండాలండి. అలా వేసుకోవడం వల్ల ఈ ముక్కలు అనేవి మనకి బ్లాక్నెస్ అనేది రాకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంక ఇలా వాటర్లో అయితే వేసేసుకోండి. ఇంక వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక ఆనియన్ తీసేసుకొని మంచిగా చాప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని అందులో అయితే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఈ ఆయిల్ అయితే కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం తాలింపు గింజలు అన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు ఇవన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. అది కూడా అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా వంకాయ ముక్కలు, ఇవైతే వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసేసుకొని ఇందులో మనకు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే చూసుకొని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని అంత మిక్స్ అయ్యేటట్లయితే ఒకసారి అయితే కలిపేసేసుకోండి. ఇంకా ఇందులోనే కొంచెం ఇలా మిక్స్ చేసుకుని కలిపేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని ఇంక ఇది కూడా ఈ పసుపు కూడా ఈ మన ఈ పీసెస్కి పట్టేటట్టయితే అంతా మిక్స్ అయ్యేటట్లయితే ఒకసారి కలిపేసుకోండి. ఇదైతే ఇప్పుడు కొద్దిసేపు అయితే కుక్ అవ్వనిద్దాం. ఇది కుక్ అయ్యేలోపు అయితే మనం ఇందులో కోసం కారం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ కారం కోసం అయితే నేను ఇక్కడ ఎవరు స్పైస్కి తగ్గట్లయితే వాళ్ళైతే మిర్చి అయితే తీసేసుకోండి. ఆ మిర్చి కూడా పచ్చివి కాకుండా నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా ఇందులో కొంచెం అల్లము, వెల్లుల్లి, ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇక్కడ కొత్తిమీర వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి. ఆ ఫ్లేవర్ నచ్చితే మీరు అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా అవన్నీ అయితే మనం మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మరి మెత్తగా కాకుండా ఇలా కోర్సుగా అయితే కొంచెం బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంక ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇంక ఇందులోనే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారాన్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ అయితే ఇంకా అంతా కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చికారం అనేది రెడీ అయిపోయిందండి. ఇది కనుక మనం వేడి వేడి అన్నంలో కనుక కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని అలా కనుక తిన్నట్లయితే, అంటే కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా ఇష్టంగా అయితే తినచ్చండి. ఇంకా వంకాయ ఇష్టమైన వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. వంకాయతో ఏ కర్రీ చేసినా కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి.